హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే మనం సేమియా చేసినప్పుడు అది చిక్కపడకుండా మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు పలుచగా ఉండేలాగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అర లీటర్ పాల వరకు అయితే తీసుకుంటున్నాను నేను. అర లీటర్ పాలు ఒక గిన్నెలో వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకున్న తర్వాత ఇవి మంచిగా మరగనివ్వాలన్నమాట. పాలు ఎంత మరిగితే మనకు సేమియా అయితే అంత టేస్టీగా వస్తుందన్నమాట. అయితే పాలు మనము ఎంత క్వాంటిటీకి ఎంత వేస్తున్నాను అన్నది ఇక్కడ చూపిస్తాను అనమాట. నేను పాలు తీసి పక్కన వేరే స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నెయ్యి ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. నెయ్యి తినని వాళ్ళు అయితేనే కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవచ్చు అనమాట. నెయ్యి తినే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేనైతే ఒక నాలుగు టీ స్పూన్స్ ఆయిల్ ఇలా నెయ్యి అయితే వేస్తున్నాను అనమాట. అందులో ఒక పావు కప్పు వరకు, ఈపీ కప్పు ఉంటుంది కదా, పావు కప్పు వరకు అయితే ఇక్కడ చూపిస్తున్నట్టుగా సేమ్యానైతే వేసుకున్నాను అనమాట. మనకు సేమ్యా నెయ్యిలో ఇలా తడిసేలాగా ఉండాలన్నమాట, పొడి పొడిగా కాకుండా తడిసేలాగా ఉండాలి. ఇది ఒక పది నుంచి పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా మంచిగా గోల్డెన్ కలర్ అయితే రావాలన్నమాట. ఇలా వస్తే మనకి ఎక్కడ కూడా సేమియా అంటుకోకుండా ఉంటుంది. పాలైతే ఆల్రెడీ మరిగిపోయాయి కదా, నేను ఈ పాలల్లో నుండి కొన్ని తీసి పక్కన పెట్టేశాను అనమాట. అంటే నాకు కావాల్సినన్ని కొన్ని తీసేసి మిగతా క్వాంటిటీలో అయితే చేస్తున్నాను. మనకు పాల క్వాంటిటీ అయితే త్రిబుల్ ఉండేలాగా అయితే చూసుకోవాలన్నమాట. పావు కప్పు అంటే మనకు కప్పున్నర వరకు ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదన్నమాట. పాలైతే తీసుకొని ఆ ప మరిగే పాలల్లో మనం రెడీ చేసుకున్న సేమియా అయితే వేసుకోవాలి. నేను కొన్ని పాలు తీసి పెట్టాను చెప్పాను కదా, ఈ కడాయిలో సేమియా ప్లస్ నెయ్యి ఉంది కదా, అందులో కొద్దిగా పోసి ఇందులో పోసేసాను అనమాట. ఇలా మంచిగా వేయించుకున్న సేమియాను చిక్కటి పాలల్లో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికిందో లేదో ఇప్పుడు ఇలాచీలు అయితే వేసుకోవాలన్నమాట. ఒక రెండు ఇలాచీలు అయితే ఇలా గింజలన్నీ తీసేసి వేసాను. ఒక పావు కప్పు వరకు అయితే షుగర్ అయితే యాడ్ చేశాను అనమాట. షుగర్ ఇంకొంచెం ఎక్కువ తింటాం స్వీటు అనుకున్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట. షుగర్ అనేది మన ఇష్టం అనమాట, మనం తినే తీపిని బట్టి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా సేమియాకు పాలకు ఎంత కన్సిస్టెన్సీ ఉందో చూస్తున్నారు కదా, ఇంత పలుచగానైతే పాలైతే ఉండాలన్నమాట. సేమియా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెము ఇట్లా స్ట్రైట్గా పలుకులాగా ఉండేటప్పుడే మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పది నిమిషాలు అలా పెట్టేస్తే ఆ తర్వాత మనకు ఈజీగా తెలుస్తుంది అనమాట సేమియా ఎంత అబ్జర్వ్ చేసుకుంది పాలని, ఎంత గట్టి పడింది అన్నది ఇక్కడ చూపించాను కదా. ఈ ఇలాగే ఉంటుంది మనకి ఈవినింగ్ వరకు కూడా ఈ కన్సిస్టెన్సీలనే ఉంటుందన్నమాట. మనకి ఎక్కడ కూడా దగ్గర పడడం లాంటిది ఏమీ ఉండదు.
ఇలా టేస్టీగా పలుచగా ఉండేలాగా, అంటే చిక్కబడకుండా సేమియా ఎలా చేసుకోవాలో చూసారు కదా. మనం ఈవినింగ్ వరకు ఉంచుకున్నా కూడా ఈ విధంగానే ఉంటుంది. మొత్తానికైతే సేమియా అయితే పాయసం అయితే రెడీ అయిపోయింది కదా. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ లాంటివి ఏమీ యాడ్ చేయలేదు, జస్ట్ ఇలాచీతో మాత్రమే చూపించాను. అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే I hope మీకు నచ్చే ఉంటుంది కదా. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. మరి చూసారు కదా, మనకు చల్లబడిన తర్వాత కూడా సేమియా అయితే ఈ విధంగానే ఉంటుందన్నమాట. ఇంకాస్త పల్చగా కావాలనుకుంటే కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని కూడా తినేయొచ్చు అనమాట.